తులా రాశి వారికి డిసెంబర్ 8, 9, 10 తారీఖులలో 42 సంవత్సరాల ఒక మహిళ నీపై చేతబడి చేయడానికి సిద్ధమైంది. నీ మీద చెడు ప్రయోగం చేయడానికి సిద్ధమైంది. వెంటనే నువ్వు ఇలా చేయాల్సిందే, లేదంటే జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తావు. అసలు ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది? తులా రాశి వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, పరిస్థితులు అనేవి అనుకూలంగా మార్చుకోవడం కోసం ఏ నియమాలు పాటించాలి, ఇంతకు ఆ చెడు ప్రయోగం జరిపించాలి అనుకుంటున్న ఆ స్త్రీ ఎవరు, తన వల్ల నీకు వచ్చే నష్టం ఏంటి, ఇవన్నీ కూడా మీరు పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. తులా రాశి వారిని ఇప్పుడు మనం గత కొంతకాలం నుంచి గమనించుకున్నట్లయితే ప్రతి విషయం గురించి కూడా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు. అసలు ఎందుకు ఇంత అతి ఆలోచన చేయడం, తలంతా కూడా మొద్దుబారినట్లుగా అనిపించడం, పడుకుంటే సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకపోవడం, ఏదో మనసులో ఒక తెలియని భయం, ఒక ఆందోళన, నేను చెయ్యాలి అనుకుంటున్న పనిని సక్సెస్ఫుల్గా చేయగలనా లేదా చేయలేనా, అసలు నా జీవితం అనేది ఎటు వెళ్తుంది, అనవసరంగా ఈ పనిని మొదలు పెట్టానే, ఈ పని వల్ల నేను లాభపడతానా నష్టపోతానా, నలుగురు ఈ పనిని చూసి ఏమనుకుంటారో, నా ఫ్యామిలీ సేఫ్ జోన్లోనే ఉంటుందా, నా బిడ్డలు మంచి పొజిషన్లోకి వస్తారా, నా పరిస్థితి ఏంటి, నా ఆరోగ్యం ఏంటి, ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల ఆలోచనలతోటి ఆ యొక్క మెదడు కూడా మొద్దుబారిపోయినట్లుగా అయిపోయి పరిస్థితులన్నీ కూడా తల్లక్రిందులుగా మారి ఒక అంధకారమైన జీవితాన్ని తులా రాశి వారు గడుపుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే కనుక నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు. 10 మందికి అప్పున్నా కానీ బతకొచ్చు, కానీ 10 మంది ఏడుపులుంటే మనిషి బ్రతకలేడంట. ఆ ఏడుపులు అనేవి లేకుండా చేసుకున్నప్పుడే మనిషి తన యొక్క జీవితాన్ని నిజంగా ఆస్వాదించగలుగుతారు. ఇంతకీ ఏడ్చే వాళ్ళు దూరమైన వాళ్ళో లేదంటే పక్కింటి వాళ్ళో లేదా ఊర్లో వాళ్ళో అంటే అనుకోవచ్చు, కానీ ఇక్కడ బంధుమిత్రులలోనే రక్త సంబంధీకులలోనే మంచితనం అనే ముసుగు వేసుకొని పైకి విషపు నవ్వు నవ్వుతూ మనసు నిండా కడుపు నిండా విషాన్ని నింపుకొని ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు కక్కుదామా అని చెప్పి ప్రయత్నించే మన అనుకునే దుర్మార్గుల మధ్య నివసిస్తున్నప్పుడు వీరికి దూరంగా ఉండటం సాధ్యమైన పనేనా? అసలు వీరికి దూరంగా ఉండి బ్రతకగలుగుతామా అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు కొన్ని కొన్ని సార్లు అనిపిస్తూ ఉంటుంది, ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది అసాధ్యమైన పని అని చెప్పి. ఎందుకు అంటే మంచికైనా కానీ చెడుకైనా కానీ, ఒక పెళ్లి చేయాలి అన్నా, ఒక పేరెంటం చేయాలి అన్నా, లేదంటే ఒక గొడవ వచ్చినా ఆపదొచ్చినా మన అనుకునేవారు మన వెనుక నలుగురు ఉంటేనే ఏ పనినైనా కూడా సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము. కానీ ఈ పనిలో కూడా వారి యొక్క ఈర్ష్యని, అసూయను, ఏడుపును చూపిస్తూ ఉంటే మరి ఆ ఏడుపుల నుంచి తప్పించుకునేదెలా అనే ప్రశ్న మనసులో ప్రతిసారి కూడా కలిచివేస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా నేను చెప్తాను. మొదటిగా మీ ఇంట్లో ఉండే వ్యక్తులలోనే ఈ యొక్క స్త్రీ అయితే మాత్రం మీ యొక్క రక్త సంబంధం కాదు, కానీ మీ యొక్క బంధువులలో ఒకరు మీతో మంచిగా ఉంటారు, మంచిగా మాట్లాడతారు, అంతా కూడా నా పెత్తనమే అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మీకు ఏది కూడా తెలియదు, అంతా కూడా వారికే తెలుసు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయంలో పెద్ద విషయంలో కూడా మీకు సలహాలు ఇవ్వడానికి చూస్తూ ఉంటారు. వారి యొక్క మాటలు మిమ్మల్ని కన్విన్స్ చేసే విధంగా ఉంటాయి. ఒక మాట కాకపోయినా ఒక మాట అయినా వినేలా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు మీ మీద చేతబడి చేయడానికి సిద్ధపడ్డారు అన్న మాట ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇక్కడ చేతపడి అన్నా, చెడు ప్రయోగమన్నా, మనం నాశనం అవ్వాలి అని చెప్పి వారి మనసులో 10 సార్లు కోరుకుంటున్నా, లేదా భగవంతునికి మన యొక్క నాశనాన్ని, మన యొక్క ఎదుగుదలను నిలిపివేయడాన్ని, మన యొక్క పనులలో వృద్ధి జరగకుండా చేయడానికి అనేక రకాలుగా వారు నమస్కరించుకొని దేవుడికి పూజలు చేస్తున్నా, ఇవన్నీ కూడా చెడు ప్రయోగాల కిందకే వస్తాయి. ఎందుకు అంటే ఒక గోడ మీద మన దగ్గర 10 బంతులు పెట్టుకొని గోడకు వేసి కొడుతూ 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 ఉంటే 10 బంతులలో 10 బంతులు తగలకపోవచ్చు, కనీసం ఒక్క బంతైనా కానీ మిస్ కాకుండా గోడకి తగులుతుంది కదా. అలాగే 10 మాటలు మనల్ని నువ్వు బాగున్నావు, నువ్వు చక్కగా ఉంటావు, నీ చీర బాగుంటుంది, నీ ప్యాంటు షర్టు బాగుంటుంది, ఈ బట్టలు ఎప్పుడు కొనుక్కున్నావు, ఈ నగలు ఎప్పుడు చేపించుకున్నావు, మీ ఇల్లు బాగుంటుంది, మీ ఆయన బాగుంటాడు, మీరు చేసే బిజినెస్లో మీకు బాగా కలిసి వస్తుంది, మీ పిల్లలు చదువుకుంటున్నారు, మీ పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి, మీకు బాగా డబ్బు వస్తుంది, మీ ఆరోగ్యం బాగుంది, మీ యొక్క వృత్తి ఉద్యోగాలన్నీ కూడా మంచిగా ఉన్నాయి, నీకేంటమ్మా నీకు దిగులా చింత, నువ్వు ఇంట్లో కూర్చుంటే తెచ్చిపెట్టే వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు చక్కగా దర్జాగా బ్రతుకుతూ ఉన్నావు, నీలాంటి జీవితం అందరికీ రావాలి, నీలాగే ఉంటే అందరూ కూడా హాయిగా బ్రతుకుతారు, నీకేం లోటు ఉంది, నీ భర్త మంచివాడు కదా, లేదా నువ్వు ఏదైనా చెయ్యగలవు కదా, నువ్వు చాలా తెలివైన దానివి, నిన్ను మించిన తోపులు మరొకరు లేరు, నీ బిడ్డలు చాలా ముదుర్లు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ కూడా మనల్ని తిట్టినట్లుగా అనరు, మనల్ని పొగిడినట్లుగానే అంటారు. వారి యొక్క మాట తీరు ఎలా ఉంటుంది అంటే కనుక మనల్ని పైకి లేపి మనం మురిసిపోయేటట్లుగా ఉంటుందన్నమాట. అబ్బో, నన్ను తెలియని వాళ్ళు ఏమనుకుంటారు అంటే కనుక నన్ను పొగుడుతున్నారు కదా, నన్ను తెలివిగలది అని చెప్పి అంటున్నారు కదా, నేను సంతోషంగా ఉంటున్నాను అని చెప్పి అంటున్నారు కదా, నా భర్త మంచివాడు అని చెప్పి మెచ్చుకుంటున్నారు కదా, మాకు ఏ లోటు లేదు అని చెప్పి తెలుసుకున్నారు కదా అని చెప్పి కొంతమంది పిచ్చిగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ మాటల వెనుక వారికి కడుపులో విషం ఉంటుంది. ఒక్కసారైనా కానీ ఆ విషం వచ్చి మనల్ని తాకింది అంటే కనుక ఇప్పటి వరకు ఏవైతే నీకేమి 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 అన్న నోరు ఏదైతే ఉంటుందో, అబ్బో నీకేంటి అన్న వాళ్ళే నీ పరిస్థితిని చూసి రేపొద్దున నవ్వుకునే స్టేజ్కి నువ్వు వెళ్ళిపోతావు. నిన్ను ఎవరైతే నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారో వారి యొక్క కోరికలు నెరవేరే స్టేజ్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి వారికి దూరంగా ఉండాలి అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే వాళ్ళు మనోళ్ళే కాబట్టి మనం అంత తేలికగా వాళ్ళని వదిలించుకోలేము. అదే ఏదో స్నేహితులైతే ఇక నీకు నాకు ఫ్రెండ్షిప్ కట్టు అని చెప్పి మనం దూరంగా వచ్చేసేయచ్చు. కానీ ఇక్కడ స్నేహం కాదు కదా, దగ్గర బంధువులు, దగ్గర మిత్రులు, ఆప్తులు. కానీ ఇటువంటి వారిని మాత్రం మనం దూరంగా ఉంచే పనులు ఏం చేయాలి అంటే కనుక వారు ఏదన్నా మనల్ని అన్నప్పుడు రివర్స్లో మనం వారిని అనాలి. అలా అనకుండా సైలెంట్గా ఉంటే వారి మాటకు మనం ఏకీభవించినట్లు అవుతుంది. ఇప్పుడు నీకేమమ్మా అంటే నీకు మాత్రం ఏమమ్మా, నువ్వు బాగానే ఉన్నావుగా, నువ్వు తింటలేదా తిరగట్లేదా, నీకు డబ్బుందమ్మా అంటే నువ్వు అడుక్కుంటున్నావా, నీకు కూడా డబ్బుంది కదా. ఇలా వెంటనే ఇప్పుడు ఒకసారి గోడకి బంతి కొట్టినప్పుడు ఆ బంతిని పట్టుకొని వెంటనే రివర్స్ వాళ్ళ మీద కొట్టేసేస్తే ఏమవుతుంది, తిరిగి వాళ్ళకే వెళ్ళి తగులుతుంది. అలా చేయమని చెప్పి చెప్తున్నా. ఇలా మీ యొక్క బంధువులలో ఆప్తులలో ఒక స్త్రీ ఎప్పుడూ కూడా మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంది, మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంది, మీ యొక్క వ్యాపారాలు పడిపోవాలి అని చెప్పి, మీ పిల్లల ఎదుగుదల ఆగిపోవాలి అని చెప్పి, మీ పిల్లలు చదువుకోకుండా మొద్దులు అవ్వాలి, చెడు వ్యసనాలకు గురి అవ్వాలి అని చెప్పి, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య, ఇంట్లో పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ కూడా గొడవలు జరగాలి అని చెప్పి, ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్య వచ్చి మీకు డబ్బు ఖర్చు అయిపోవాలి అని చెప్పి, ఏదో ఒక కారణంగా మీకు నష్టం జరగాలి అని చెప్పి, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా ఆ స్త్రీ కోరుకుంటూ ఉంది. ఆ స్త్రీ ఎవరు అని చెప్పి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో కూడా ఆ స్త్రీ కారణంగా ఎన్నో అవమానాలు పొందారు, నమ్మక ద్రోహాలని పొందారు. మీతో అవసరమైనప్పుడు మంచితనం అనే ముసుగు వేసుకొని వచ్చి మీతో అవసరాలన్నీ కూడా గడిపించుకొని నాలుగు గోడల మధ్య మీతో చక్కగా నటిస్తూ మాట్లాడి నలుగురిలోకి వెళ్ళినప్పుడు నువ్వెవరో నేనెవరో అని చెప్పి ప్రవర్తించడం, నీకేదన్నా సాయం వచ్చినప్పుడు నలుగురిలో చేయకుండా మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం, మిమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా అవమానపరచడం, ఎక్కడికక్కడ మీ మీద ఉన్న మాటలు లేని మాటలు చాడీలు చెప్పడం, మిమ్మల్ని అలుసు అయ్యేలా నలుగురిలో సృష్టించడం, ఇదే ధ్యేయంగా పెట్టుకొని ఎక్కడ అవకాశం వస్తే అక్కడ వారి యొక్క తెలివితేటలను ప్రతాపాన్ని చూపించి ఎప్పటికప్పుడు కూడా మిమ్మల్ని నాశనం చేయడం మాత్రమే వారి లక్ష్యంగా భావిస్తూ ఉన్న ఈ యొక్క కిలాడి స్త్రీకి, ఇటువంటి దుష్ట స్త్రీకి, ఇటువంటి చెడు స్త్రీకి దూరంగా కనుక ఉండకపోయినట్లయితే మీ యొక్క జీవితం అంతా కూడా నరకప్రాయంగా మారుతుంది. తులారాశి వారు చాలా తెలివైన వారు. ఎదుటి వారి యొక్క మనస్తత్వాన్ని, ముఖ చిత్రాన్ని చూసి అవతలి వారు నా గురించి ఏమనుకుంటున్నారు, నా దగ్గర నుంచి ఏం ఆశించి వచ్చారు, నా నుంచి ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా ముందుగానే గ్రహించగలుగుతారు. అలాగే వీరిని చూసినప్పుడు కూడా వీరి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది, నా యొక్క మంచితనాన్ని కోరుకునే వాళ్ళ కాదా అనేది కూడా మీకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి మీ యొక్క తెలివితేటలను ఉపయోగించాల్సిన సమయం ఆ స్త్రీ దగ్గర ఎప్పుడు వస్తే అప్పుడు ఉపయోగించండి. అనవసరంగా ఆ సమయంలో నేను ఈ మాట అనలేకపోయాను, వెంటనే ఈ మాట అనుంటే బాగుండేది, అనవసరంగా మిస్ చేసేసానే అని చెప్పి అనుకోకండి. ఎప్పటి మాట అప్పుడు అప్పచెప్పాలి, ఎక్కడ పని అక్కడ ముగించేసేయాలి. కాబట్టి ఎక్కడా కూడా ఈ విషయం దగ్గర ముమ్మాటికి మీ మాట పోయే దగ్గర, మీ పరువు పోయే దగ్గర, మీ డబ్బు పోయే దగ్గర, మీ గౌరవ మర్యాదలు పోయే దగ్గర, మీ శక్తి పోయే దగ్గర, ఒకరి కింద లొంగి బ్రతకాల్సి వచ్చి పని చేయాల్సిన దగ్గర ఎదురు తిరిగి ప్రశ్నించడం నేర్చుకోండి. మన తన అని చెప్పి అనుకోవద్దు. వారికి కూడా మన తన అని ఉంటే మీ యొక్క పతనాన్ని కోరుకోరు. మీకు ఏది పడితే అది చెప్పి వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించరు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే మాట గుర్తుంది కదా, ఆ మాట తగ్గట్లుగా మీ యొక్క ప్రవర్తన ఉన్నట్లయితే ఒకసారి లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తారు. మరి రెండవసారి లొంగ తీసుకోవాలని చెప్పి ప్రయత్నించినా ఆటలు సాగవు అనుకున్నప్పుడు సైలెంట్ అయిపోతారనమాట. కాబట్టి ఈ యొక్క కిలాడి స్త్రీ ఎటువంటి చెడు ప్రయోగాలు చేసినప్పటికీ కూడాను భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ యందు ఉంది కాబట్టి మీకు ఎటువంటి నష్టం కూడా, కొంచెం నొప్పి కూడా కలగకుండా చూసుకునే పూర్తి బాధ్యత అనేది మీ మీదనే ఆధారపడి ఉంది. భగవంతుడు మనకి అన్ని రకాలుగా అదృష్టాన్ని కలిసి ఇవ్వకపోయినా కూడా కొన్ని మనకి కావాల్సినవి ఎలా దక్కించుకోవాలి అనే తెలివితేటలను ఇచ్చారు. ఈ యొక్క తెలివితేటలలో తులారాశి వారు తక్కువేమి కాదండి. వీరు ఏదైనా కూడా కష్టపడి సాధించుకునే మనస్తత్వం కలిగిన వారు. ఒకరి కింద లొంగి బ్రతకడం, ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకడం, ఒకరిని దేహి అని చెప్పి అడుక్కోవడం తులారాశి వారికి అస్సలు నచ్చదు. ఇటు ఆడవారిని గమనించుకున్నా ఇటు మగవారిని గమనించుకున్నా కానీ కష్టపడి నా చేతులతో నేను డబ్బు సంపాదించుకోవాలి, ఒకరి కింద నేను ఎట్టి పరిస్థితులలో కూడా లొంగకూడదు అనే నిర్ణయం మీద ఎప్పుడూ కూడా స్టిక్ ఆన్ అయి ఉంటారనమాట ఈ యొక్క తులారాశి వారు. తులారాశి వారు మనం చెప్పుకునే అంత అంటే ఎదుటివారు కష్టాల్లో బాధల్లో ఉన్నారు అంటే కనుక సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటారు. అది కూడా కాస్తో కూస్తో సహాయం చేయరండి, చాలా ఎక్కువ మొత్తంలోనే సహాయం చేస్తారనమాట. కాబట్టి తులారాశి వారికి భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఉంటుంది. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారు చాలా అదృష్టవంతులు. మనం 100% గమనించుకున్నట్లయితే 50% వరకు వెనకటి నుంచి వచ్చిన ఆస్తులు ఎక్కువగా ఉంటాయి తులారాశి వారికి. మిగతా 50% మందికి మాత్రం కష్టపడి వారి యొక్క శక్తిని ఉపయోగించుకొని సొమ్ము చేసుకొని కూడపెట్టుకున్న ఆస్తులే ఉంటాయన్నమాట. నలుగురిలో గౌరవం, సంఘంలో పేరు ప్రఖ్యాతలు అనేవి తులారాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటాయి. వీరిని ఎప్పుడూ కూడా ఎదుటివారు చులకనగా మాట్లాడటం, విలువ తక్కువగా చేసి మాట్లాడటం అలా ఉండదు. వీరు చేసే పనిని బట్టి, వీరు ఉండే పద్ధతిని బట్టి, వీరి యొక్క మాట తీరుని బట్టి, వీరి యొక్క ముఖ చిత్రాన్ని బట్టి ఆటోమేటిక్గా ఎదుటివారు విలువనిచ్చేస్తూ ఉంటారు. అందరిలో కూడా గౌరవాన్ని ఇచ్చేస్తూ ఉంటారన్నమాట. అది వీరి యొక్క ప్రత్యేకత. ఇక తులారాశి వారు మీకున్న నరదిష్టి, మీ మీద ఉన్న చెడు కన్ను, ఎదుటి వారి యొక్క ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క గ్రహ స్థితిగతులు అనేవి మీకు అనుకూలంగా మారి మీకున్నటువంటి దోషాలు తొలగి ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి అంతా అనుకూలంగా రావాలి అంటే కనుక మీరు కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత అంటే 2026 సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నెలలో ఒక 3 సోమవారాలు శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. పాలతో చేస్తారో, పంచామృతాలతోటి చేస్తారో, విభూదితో చేస్తారో, లేదా నీటితో చేస్తారో అది మీ ఇష్టం. కానీ ఒక 3 సోమవారాలు మాత్రం అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. చాలా వరకు కూడా మీకున్నటువంటి కర్మదోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక మీరు శనివారం పూట శని అంటే నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి శనిదేవుని ముందు చక్కగా నువ్వుల నూనెతోటి దీపాన్ని వెలిగించి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా పెట్టి తరువాత శనివారం రోజు ఎవరికైనా కానీ చెప్పులని దానం చేయండి. దీనివల్ల మీకు శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఏదైనా కానీ గురువారం కానీ శుక్రవారం కానీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు కొంచెం నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ పూలు వేసి పూజించి 3 ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద కాస్త బెల్లాన్ని అలా చల్లండి నైవేద్యంలాగా. అవి చీమలు వచ్చి తింటాయన్నమాట. ఇలా బెల్లాన్ని చల్లడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కుదిరితే ఆవు నేతితో రావి చెట్టు కింద దీపాన్ని పెట్టే ప్రయత్నం కూడా చేయండి. కుదరకపోతే కనీసం బెల్లం పెట్టేసేయండి. ఆ బెల్లం కోసం చీమలు వస్తాయి. ఆ చీమలు అవి తిని వాటి యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ పని తప్పకుండా చేయండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా తులారాశి వారు చేయవలసిన పని ఏంటి అంటే కనుక గోమాతకు సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం. గోమాతకు మీ ఇంటికి వచ్చినా కానీ లేదంటే మీరు గోశాలకు వెళ్ళినా కానీ గోమాతకి చక్కగా నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మెడలో ఒక మాల వేసి పాదాలకు నమస్కరించుకొని గోమాతకు ఇష్టమైన పచ్చిగడ్డి కానీ, కూరగాయలు అంటే క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, కీరదోసకాయ కానీ, లేదంటే ఇంకా ఏదైనా కూరగాయలు కానీ, లేదంటే ఆకుకూర కానీ, లేదంటే కనుక రాత్రంతా నానపెట్టి తీసిన పెసలను బెల్లంతో కలిపి తినిపించడం, ఉలవలని బెల్లంతో కలిపి తినిపించడం, ఇలా చేయడం వల్ల గోమాత యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఈ యొక్క 33 కోట్ల అంటే 33,000 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాద ఫలం అనేది మీకు లభించి మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు చేసే పనిలో అదృష్టం, ఆనందం, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఇక తులారాశి వారు ఈ మధ్య కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా పడుతున్నారండి. పని ఒత్తిడి ఎక్కువైపోవడం వల్ల స్ట్రెస్ వస్తుంది మీకు. ఈ యొక్క స్ట్రెస్ని తగ్గించుకోవడం కోసం ప్రతిరోజు కూడా ఒక గంట సేపు ధ్యానం చేసుకోవడం, చక్కగా నవ్వుతూ ఉండే ఆ యొక్క సినిమా సీన్స్ చూడటం, మీకు పాజిటివ్గా ఉండే జనాలతోటి మాట్లాడటం, కమ్మగా కడుపు నిండా తినడం, టైంకి కంటి నిండా నిద్రపోవడం, ఏ టెన్షన్స్ ఏ ఒత్తిడి లేకుండా హాయిగా ప్రశాంతంగా పనిచేసుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల మీకున్నటువంటి ఆ ఒత్తిడి, ఆ మానసికమైన టెన్షన్ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మీరు ఏ పని అనుకుంటే ఆ పనిలో మీకు ఆ యొక్క కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చక్కగా చేసే పని సక్సెస్ అవుతుందన్నమాట. కాబట్టి తులారాశి వారు నేను చెప్పిన పరిహారాలను పాటించండి. ఆ స్త్రీ దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇవి చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి అనర్థాలు జరగవు. ఏ రకమైన చెడు ప్రయోగాలు జరిగినా కూడా అవి మళ్ళీ వారికే తిప్పికొడతాయన్నమాట. అర్థమైంది కదా? మరి ఈ తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.